నమస్తే, నా పేరు కోపల్ల ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి Jeevan Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. జగిత్యాల నియోజకవర్గంలో బీఆర్పూర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. దాని కమిటీని ప్రభుత్వం నియమించింది. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వం మీద మండిపోయారు. ఎందుకంటే కమిటీలో తాను చెప్పిన వాళ్ళకన్నా కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఫిరాయింపు ఎమ్మెల్యే ఇచ్చినటువంటి పేర్లను ప్రభుత్వం నియమించిందట. అలాగే నియోజకవర్గంలో కమిటీలు కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, ఆ ఫిరాయింపు ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకే ఇస్తున్నారు. కానీ దశాబ్దాల తరబడి పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి తనలాంటి వాళ్ళకి కానీ తనకు కానీ సరైన గౌరవం లేదని మండిపోయారు. ఈ కమిటీ ప్రమాణ స్వీకారానికి నిన్న అడ్లూరి లక్ష్మణ్ హాజరయ్యారు. ఆ సందర్భంగా Jeevan Reddy ఫుల్ ఫైర్ అయిపోయారు. తనను కొంచెం కొంచెం హలాల్ పేరుతో చంపే కన్నా ఒకటేసారి చంపేయమన్నాడు. కాంగ్రెస్లోనే పుట్టి కాంగ్రెస్లోనే పెరిగి ఇంత మాత్రం మర్యాద ఇస్తున్నప్పుడు ఇక బతకటం దేనికి అన్న పద్ధతిలో మాట్లాడాడు ఆయన. అన్ని ఫిరాయింపు ఎమ్మెల్యేలకైనా పార్టీలో మొదటి నుంచి ఉండి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్న వాళ్ళకి అసలు ఏమి గుర్తింపు లేదా అని మండిపోయారు. ఎందుకంటే ఈయన ఎమ్మెల్సీ చేశారు, ఎమ్మెల్యే చేశారు, మంత్రిగా కూడా చేశారు Jeevan Reddy. ఈ మధ్య కొంతకాలంగా రేవంత్ రెడ్డితో తనకి గ్యాప్ వచ్చింది. ఎందుకంటే Jeevan Reddy ఆశిస్తున్నది ఇవ్వడం అనేది రేవంత్ రెడ్డి కష్టమైపోయింది. ఇద్దరు కూడా ఒకే సామాజిక వర్గం కావడంతో కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. దాంతో ఏమైంది, ఎమ్మెల్సీ కూడా తనకి రెన్యువల్ కాలేదు. ఇప్పుడు అదే సందర్భంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఫిరాయింపు ఎమ్మెల్యేకి సహజంగానే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకు మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్లకుండా రకరకాల కారణాలతో. అది Jeevan Reddy కి నచ్చటం లేదు. ఇదే సందర్భంగా Jeevan Reddy మద్దతుదారుల మీద ఫిరాయింపు ఎమ్మెల్యే మద్దతుదారులకి చాలా గొడవలు జరిగినాయి. Jeevan Reddy ఫిర్యాదు చేసినా కూడా ఫిరాయింపు ఎమ్మెల్యే మద్దతుదారుల మీద పోలీసులు పెద్దగా కేసు పెట్టలేదు, చూసి చూడనట్టు వదిలేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఇవన్నీ కూడా Jeevan Reddy కి చాలా కోపంగా ఉంటుంది. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి Jeevan Reddy ని పిలిచి సముదాయిస్తున్నారా అంటే అది కూడా చేయటం లేదు. ఎందుకు? Jeevan Reddy నిత్య అసంతృప్తిగా మారారు. ఇక ఎంత సముదాయించినా కూడా ఉపయోగం లేదు అనుకున్నారో ఏమిటో తెలియదు, కానీ Jeevan Reddy ని పెద్దగా పట్టించుకోవట్లేదు రేవంత్ రెడ్డి కూడా. ఇట్లాంటి అనేక కారణాలతో Jeevan Reddy కి బాగా మండిపోతోంది. అందుకనే నిన్న అడ్లూరి లక్ష్మణ్ మీద ఫుల్ ఫైర్ అయిపోయారు. దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఇట్లాంటి వాళ్ళ కారణంగానే తాను ఇబ్బంది పడుతున్నానని, తన ఇబ్బందులను రేవంత్ రెడ్డి పార్టీ అధిష్టానం గ్రహించి తగిన న్యాయం చేయాలనేసి కోరుతున్నారు.
మనం పట్టేదారులు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మనం పట్టేదారులం అని చెప్పి అంటూ నేను. వాడు బతుకు తెరువు కోసం వచ్చిన్నాడు. ఇక మీకు ఇష్టం సార్, పండుగ పూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టండి దయచేసి.
మాదేమో. ఏ లేదు సార్, అట్లేం లేదు.